విజయనగరం జిల్లా రాజాం సన్ రైజ్ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది వైద్యుల నిర్లక్ష్యంతో నిండు బాలింత మృతి చెందింది దీనితో హాస్పిటల్ ఎదుట మృతురాలి బంధువులు ఆందోళన చేపట్టడంతో పాటు హాస్పిటల్ యాజమాన్యం సిబ్బందితో వాగ్వాదానికి దిగారు వచ్చుకో బాగోలేదని చెప్తే ఇంకొక హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళిపోతాం కదా మేము ఫస్ట్ బాబు బాగానే డెలివరీ అయ్యింది సెకండ్ ఇప్పుడు బాబు ఏమైందంటే నీరు అదే యూరిన్ అవ్వలేదు సార్ యూరిన్ అవ్వలేదంటే అంతే అలాగే ఉంటుందమ్మా అలాగే ఉంటుంది అలాగే ఉంటుంది అలాగే ఉంటుంది అని సార్ అది యూరిన్ అవ్వలేదు అని మెడిసిన్ ఎక్కించారు కానీ అది ఏ మెడిసిన్ ఎక్కించారో మరి ఏంటనేది మరి మేము చూడలేదు సిస్టర్లు తేవడము మెడిసిన్ ఎక్కించడము ఊపి రావడట్లేదు ఊపి రాడట్లేదు అని అందుబాటులో మరి వెంటిలేషన్ సదుపాయం లేదు అసలు ఆపరేషన్ ఆక్సిజన్ అనేది లేదు ఈ ఆపరేషన్ అయిన పేషెంట్ ఇరవై నాలుగు గంటల్లో ఐసీలో ఉంచాలి అది రూలు అటువంటి సదుపాయం అయితే ఇక్కడ లేదు ఒక స్పెషల్ రూమ్ తీసుకొని పద్దెనిమిది వేలు పెట్టి స్పెషల్ రూమ్ స్పెషల్ రూమ్ పెట్టినా సరే నా మా చెల్లి కూడా అంతకుముందు డెలివరీ అయ్యి చెప్తాను అప్పుడు కూడా ఇది చెప్పు మామూలు ఈ ప్రాబ్లమే సరే కదా అనుకోను కానీ ఎంత దీనిగా ఇచ్చేస్తారని అనుకోలేదు సార్ మేము అది లాస్ట్కి ప్రాణం పోయినట్టు చేస్తారు డాక్టర్ల యొక్క నిర్లక్ష్యము ఎక్కడ స్టాఫ్ యొక్క నిర్లక్ష్యం వల్లే ఇలా జరిగిందని నేను చెప్తాను సార్ అదే మాకైతే అంటే ప్రాబ్లం ఏం చెప్పాడు చిన్న ప్రాబ్లం ఉంది అది మెడిసిన్తో మెంట్రైపోతే ఇంక మీరేంటక్కర్లేదు అని అన్నారు మా ఆవిడ చిన్న నాలుగు అక్కడే చెప్పుకోలేకపోతుంది

ఎవరు చేస్తారు కదా ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి నాకు అడిగాడు ఇక్కడ లేదు తీసుకెళ్ళిపోయి ఎంతో మంది పేషెంట్ వస్తాను నిన్న ముగ్గురు పేషెంట్ వస్తే ఇక్కడ అవదంతా తీసుకెళ్ళిపో కదా వీళ్ళ పని గతంలో ఒక బాబు ఇవాళ నిన్న ఒక బాబు పూర్తిగా డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే ఒక నిండు ప్రాణం ఇవాళ కోల్పోయింది ఎందుకంటే ఇద్దరు బిడ్డలకి తల్లి తను ఆ ఇద్దరు బిడ్డలకి అంటే దిక్కు లేకుండా అయిపోయింది ఎందుకంటే తల్లి నిండు ప్రాణాన్ని ఇవాళ బలిక ఉండడం జరిగింది ఇక్కడ ఎందుకంటే కేవలంగా డాక్టర్ల తాలూకు నిర్లక్ష్యం వల్లే స్టాఫ్ కానివ్వండి దేనికి రెస్పాండ్ అవ్వలేదట ఎందుకంటే చాలామంది ఉన్నారు యాక్చువల్గా ఆపరేషన్ అయ్యేటప్పుడు ఐసీయూలో పెట్టాలి అది కూడా చేయలేదు తర్వాత స్పెషల్ రూమ్ అన్నారు దాంట్లో కూడా ఆక్సిజన్ పెట్టేటప్పుడు ఊపిరి ఆడలేదని చెప్పేసి ఊపిరి ఆడకే పేషెంట్ చనిపోయింది ఇది పూర్తిగా డాక్టర్ల తరలికి నిర్లక్ష్యం ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ ఒక నిండు ప్రాణం బలైపోయింది దానికి సమాధానం చెప్పాలి ఈ రైజ్ హాస్పిటల్ తాలూకా యాజమాన్యం కానీ రైజ్ హాస్పిటల్ తాలూకు సిబ్బంది కానీ దానికి సమాధానం చెప్పాలి